హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొన్న నేను ట్రిప్కి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, ఆ రోజు వీడియో అనమాట. చాలా రోజులు అవుతుంది కదా వీడియో షేర్ చేయడానికి, టైం అయితే ఇప్పుడు దొరికిందనమాట. ఎలా వెళ్ళాము, ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళాము, ఎలా టైం స్పెండ్ చేసాము, అక్కడ ఏమేమి జరిగింది, ఇదంతా కూడా వీడియోస్ రూపంగా మీ అందరితో షేర్ చేయాలి అనేది నా ఆలోచన. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా వీడియో అయితే షూట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా అందరం కలిసి కార్లలో వెళ్ళామన్నమాట. 3 కార్లలో 16 మెంబర్స్ వెళ్ళడం జరిగింది. ఇది అక్కడ మహారాష్ట్ర సైడ్ అనమాట. ఇది వచ్చేసి తెలంగాణ బార్డర్ అనేది అప్పుడు దాటుతూ ఉన్నాం. అప్పుడు నేను వీడియో అయితే షూట్ చేసామన్నమాట. ఇంకా మహారాష్ట్ర బార్డర్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు కొంచెం షూట్ చేశాను. ఈ రోడ్లు ఇదంతా మీ అందరికీ చూద్దాము అన్నట్టుగా ఒక పెట్రోల్ పంప్ దగ్గర అయితే ఆగాము. ఎక్కువ శాతం పెట్రోల్ పంపుల దగ్గరనే ఆగి తినడం, అక్కడే ఒక 1 అవర్ 2 అవర్స్ అక్కడ నిద్రపోవడం అలా జరిగిందనమాట. సార్ వాళ్ళందరూ కింద నిద్రపోతే మేమందరం కలిసి కార్లలో నిద్రపోయాం. ఇంకా జర్నీ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా వెళ్తున్న క్రమంలో చాలా అంటే చాలా అలసిపోతూ ఉంటాం. అలా కొద్దిసేపు రిలాక్స్ అయి ఉన్నట్టు ఉంటుంది. అలాగే సార్ వాళ్ళు వీడియోలు తీయడం ఇదంతా కూడా జరిగిందనమాట. ఇంకా ట్రిప్ అంటే అందరం కలిసి వెళ్ళాం కాబట్టి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొత్త వాళ్ళతో జర్నీ చేయడం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా టీం వాళ్ళని కూడా మిస్ అయినట్టు నాకు అనిపించింది అనమాట. ఇంకా అలా వెళ్తున్న క్రమంలో ఇక్కడ డిఈసిడి మేడం అంటే మన వెస్టేజ్లో ఏంటి అంటే డిఈసిడి అనేది ఒక పెద్ద పిన్ అనమాట. ఆ పిన్ను వరకు చాలా అంటే చాలా మనం ప్రయత్నం అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా నేను స్టార్ లెవెల్లో ఉన్నాను కదా, ఇంకా star, diamond, crown, universal crown, DECD ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ మనం అచీవ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి. అలా వెళ్ళే క్రమంలో మనం డిఈసిడి అయ్యాము అంటే కంపెనీకి ఏవైతే అంటే house fund, car fund, travel fund, ఇంకా ఇలా మన అకౌంట్లో అయితే పడుతూ ఉంటాయన్నమాట. డిఈసిడి అయిన తర్వాత ఇవన్నీ రావడం జరుగుతుంది. స్టార్ అయ్యాము అంటే ఒక మంచి లెవెల్ అనమాట. అక్కడ నుంచి మనకు కార్ ఫండ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను స్టార్లో ఉన్నాను కదా, 3 మంత్స్ క్వాలిఫైలో ఉన్నాను. ఇంకా దానికోసమే నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇంకా అందులోనే ఈ ట్రిప్ రావడం, ట్రిప్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అసలు వెస్టేజ్లో చాలా అంటే చాలా పాజిటివిటీ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని అర్థం చేసుకొని మూవ్ ఆన్ అయిన తర్వాతనే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా మనం ఇందులో చేయవలసింది ఏం లేదు, సబ్బు పేస్ట్ చేంజ్ చేస్తే జీవితాలు మార్చుకోవచ్చు అనమాట. అది అర్థం అయ్యేంత వరకు మనకు టైం పడుతుంది. అలాగే అర్థం అయిన తర్వాత కూడా మనం విత్తనం వేయగానే మొలక అనేది రాదు. విత్తనాలు వేసిన తర్వాత 6 నెలలకు పంట అనేది వస్తుంది. వెస్టేజ్లో కూడా అంతే, మనం ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తామో అంత ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనం కష్టపడకుండా అయితే వెస్టేజ్లో డబ్బులు అయితే రావు. కష్టపడకుండా కూర్చున్న ప్లేన్స్ కూడా కూర్చొని ఇవ్వరు అనమాట. ఏం చేస్తున్నారు, ఇంకా ప్లాన్స్కి వెళ్ళలేదా, ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బందులు ఎందుకు పడుతున్నాము అంటే మనీ కోసమే కాబట్టి మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకా అలాగే మనీతో పాటు ఎంజాయ్మెంట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కంపెనీ ఇలాంటి ట్రిప్స్ ఇవ్వడం జరుగుతుంది. నేను ఇక్కడ మహారాష్ట్రలో ఇవన్నీ మీ అందరికీ ఎందుకు చూపిస్తున్నాను అంటే మన సైడ్ ఏంటి అంటే ఒక ఊర్లాగా ఇల్లు అనేటివి ఉంటాయి. అక్కడ ఏంటి అంటే ఒక ఇల్లు, ఇంటి పక్కనే పొలము, ఒక 2 ఎకరాస్ 3 ఎకరాస్ అలా ఉంది. ఉన్న తర్వాత కొంచెం దూరంలో మళ్ళీ ఒక ఇల్లు, మళ్ళీ పొలం, వాళ్ళు పంట వేసుకోవడం, అక్కడే బర్రెలు ఎడ్లు ఇలా అన్నీ ఉన్నాయన్నమాట.
కరెంట్ జారేస్తుంది.
నాకు చాలా విచిత్రంగా అనిపించింది.
తిరిగి కరెంట్ వస్తుంది.
ఇల్లులు కూడా చాలా చాలా దూరంగా ఉన్నాయి.
చేయడం అయితే బాగుంది.
ఎక్కడో ఒక దగ్గర మాత్రమే ఒక 2-3 ఇల్లులు అనేటివి ఉన్నాయన్నమాట.
ఫ్యాన్ అలాంటిది ఈడ కూడా ఉండే సార్, డబుల్పూర్.
ఇది అందరికీ మీ అందరికీ చూయిద్దామని నేను వీడియో అయితే షూట్ చేసుకొచ్చాను.
అవునా? నేను చూడలేము.
సూపర్ ఉండే.
ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి ప్రతి ఒక్కటి ఇలా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఎయిర్కే తిరుగుతుంది ఇక.
ఇలా అయితే షూట్ చేశాను అనమాట.
ఇక్కడ ఆపినాం, చాయ్ తాగి మళ్ళీ ఇంచుమించు 200 కిలోమీటర్లు లాస్ట్ దాకా ఏం పోతుంది.
చాలా అంటే చాలా విచిత్రంగా కూడా అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. అంటే మన సైడ్ ఏంటి అంటే దగ్గర దగ్గర ఇల్లు, కరెంటు ఇదంతా ఒక దగ్గర ఉండడం ఇదంతా జరుగుతుంది కదా.
బ్రో ఏంది బ్రో మహారాష్ట్ర బ్రో గట్ల చేస్తున్నావు బ్రో?
ఇక్కడ ఏంటి అంటే ఇంత దూరంలో ఇల్లులు ఉన్నాయి కదా, మీరు ఇక్కడ గమనించండి.
లేదు,
ఇక్కడ వీళ్ళ కరెంట్ ఇదంతా ఎలా సప్లై అవుతుంది, అసలు వీళ్ళు వాడతారా లేదా అనే డౌట్ కూడా నాకు వచ్చిందనమాట.
అప్లైన్ సార్ సిఎన్జి అది 3T అంటుంది.
నాకు తెలిసి అయితే ఇంత దూరంలో ఇల్లులు ఉంటే ఛార్జింగ్ లైట్లు అలా పెట్టుకుంటారో ఏమో నాకు తెలియదు. కానీ ఒకప్పట్లాగా అంటే వెనకటి మనుషులు ఉంటారు కదా, అలా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఇంకా డెవలప్ అయితే చాలా అంటే చాలా కావాలి. ఇక్కడ వ్యవసాయాలు అయితే ఎక్కువగా చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ చెరుకు అనేది ఎక్కువగా పండిస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ సైడు మేము గమనించింది ఏంటి అంటే ఇంకా వాళ్ళ భాష ఇదంతా కూడా వేరేలాగా ఉంటుంది. మనం ఇక్కడ మహారాష్ట్ర ఎంట్రీ అయ్యాము అంటే మన తెలంగాణ భాష అనేది ఉండదన్నమాట. వాళ్ళ రైటింగ్ ఇదంతా కూడా ఆ బోర్డు పైన మీరు చూడొచ్చు అనమాట, ఇలా ఉంది. ఇంకా మేము వెళ్తూ ఉంటే అంటే ఆ రోజు మేము పెట్రోల్ పంప్ దగ్గర నిద్రపోయాము. నిద్రపోయిన తర్వాత మేము మార్నింగ్ లేచి మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మేము గజ్వేల్లో 6కు స్టార్ట్ అయ్యాము. మేము ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 4 o'clock అయింది. ఇప్పుడు మేము ప్రజెంట్ ఎక్కడున్నాము అంటే ఇంకా మహారాష్ట్రలో ఇంకా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర టిఫిన్ అది చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. మార్నింగే అక్కడ రెస్ట్ తీసుకున్నాం కదా, అక్కడ మొహాలు కడుక్కొని ఇంకా మేము ఇక్కడ టిఫిన్ చేద్దామంటే మేడం వాళ్ళే తీసుకొచ్చారనమాట అటుకులు, పులిహోర ఇవన్నీ. పులిహోర అయితే ముందు రోజే తినేసాం. ఇంకా అటుకులు ఇంకా ఈ టెంపుల్ దగ్గర ఆగి తిని టీ తాగిన తర్వాత మేము వెళ్ళామన్నమాట. ఇంకా బయలుదేరాం. ఇది వచ్చేసి పెట్రోల్ పంప్ దగ్గర ఆగినప్పుడు ఇంక ఇలా కొండలు గుట్టలు ఇవన్నీ ఇలానే ఉన్నాయి.
సంగోలా ఆడుంది సంగోలా గుడి.
ప్లేస్ అయితే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇంకా సిఎన్జి అనేది ఇప్పుడు మన వెస్టేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ సిఎన్జి బండ్లు అనేటివి వాడుతూ ఉంటారనమాట. సిఎన్జివే తీసుకుంటారు, ఎందుకంటే ఎక్కువగా జర్నీ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా సిఎన్జికి అయితే ఒక 2 టైమ్స్ అయితే 2-3 టైమ్స్ అయితే ఆగుతూ వెళ్తూ వెళ్ళడం అయితే జరిగింది. చాలా అంటే చాలా దూరం, 700 కిలోమీటర్స్ అంటే మీరు ఒకసారి ఆలోచించండి ఎంత జర్నీ అనేది. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఏంటి అంటే కొంచెం మన గూగుల్ మ్యాప్ అనేది పెట్టుకొని వెళ్తూ ఉంటే అది చూయించినట్టు వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ కొంచెం ఎక్కువ జర్నీ చేయవలసి వచ్చిందనమాట. ఇక్కడ సీన్ సార్ నన్ను అంటూ ఉన్నారు. మహేశ్వర్ మేడం అయితే ఎప్పుడు యాక్టివ్గా వీడియోలు తీస్తూనే ఉంటుంది, ఎక్కడ ఏది మిస్ చేయడం లేదా అని అంటున్నారనమాట. ఇంకా అందుకే నవ్వుతున్నాను. ఇంకా ఈ టెంపుల్ దగ్గర అంటే ఇది వచ్చేసి గణపతి టెంపుల్. మేము ఇంకా స్నానాలు అవి చేయలేదు కాబట్టి ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళలేదు. పక్కన కొంచెం దూరంలో కూర్చొని ఇంకా అక్కడ తిన్నామన్నమాట. ఇది ఒక గుట్టలాగా ఉంది, ఆ గుట్ట పైన టెంపుల్ ఉందన్నమాట. అక్కడ వాటర్ ఉన్నాయి, ఇంకా అందుకే అక్కడ ఆపి మేము అటుకులు అవి తిని టీ అయితే తాగాం కిందికి వచ్చి. ఇంకా తాగిన తర్వాత ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా వాటర్ అసలు సముద్రంలో ఇంకా వెళ్ళిన తర్వాత నా ఆడవీడు చూడాలంటే అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ లొకేషన్ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే, వెళ్తున్నప్పుడు కొంచెం వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలో మెల్లిగా ఇక్కడికైతే హోటల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా 4 o'clock వరకు వచ్చేసాము. ఇంకా మేము లంచ్ చేయలేదు కాబట్టి ఫస్ట్ లంచ్ చేయమని చెప్పారనమాట. మేము ఇంకా రూమ్కి షిఫ్ట్ కాకముందే మేము 4కి వచ్చాము కదా, ఇంకా ఫస్ట్ తినమని చెప్తే ఇంకా కంపెనీ సార్ వాళ్ళు ఇంకా ఫస్ట్ వచ్చేసి తినేసామన్నమాట. తిన్న తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాం. ఇలా గోవాకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ అందరికీ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గోవాలో ఒక హోటల్. ఆ హోటల్లో మేమైతే టైం స్పెండ్ చేసాం. అక్కడికే ఇప్పుడు వెళ్తూ ఉన్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కంపెనీ వాళ్ళు మనల్ని చూసుకునే విధానం ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒక ఇంటికి రిలేషన్ వస్తే ఎంత బాగా చూసుకుంటాము అంటే, వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకెళ్ళడం అవన్నీ ఇక్కడ సార్ వాళ్ళు చేస్తూ ఉంటారనమాట.